మన ఇండియన్ అండ్ పాకిస్తాన్ ప్లేయర్స్ కలిసి ఒక టీమ్ గా ఆడబోతున్నారు భయ్యా. ఎస్, మీరు వినేది నిజమే, afro Asia cup తిరిగి రాబోతుంది. అసలు afro Asia cup అంటే ఏంటి అనే సందేహం చాలా మందిలో ఉండే ఉంటుంది. నేను ఉన్నా కదా భయ్యా ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్ చెప్పడానికి. చలో టాపిక్ లోకి వస్తే, Afro Asia cup అంటే ఆసియా దేశాలన్నీ కలిసి ఒక టీమ్ గా, అనగా ఇండియా, పాకిస్తాన్, శ్రీలంక, బంగ్లాదేశ్ అండ్ అలాగే ఆఫ్రికా దేశాలు అన్ని కలిసి ఒక టీమ్ గా, అంటే సౌత్ ఆఫ్రికా, జింబాబ్వే, కెన్యా వంటి దేశాలు అన్ని కలిసి ఒక టీమ్ గా Afro Asia cup ని ఆడుతాయి. అయితే చివరిసారిగా 2007లో Afro Asia cup ని నిర్వహించడం జరిగింది. అలాంటిది ఇప్పుడు మళ్ళీ తిరిగి 2025 లో నిర్వహించే ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తుంది భయ్యా. 2005 అండ్ 2007 లో జరిగిన Afro Asia cup లో ఆసియా టీం నుండి వీరేంద్ర సెహ్వాగ్, అనిల్ కుంబ్లే, ఇర్ఫాన్ పఠాన్, జహీర్ ఖాన్ తో పాటు ఇంజమాముల్ హక్, షోయబ్ అఖ్తర్, అఫ్రీది ఆడటం జరిగింది. అలాగే ఆఫ్రికా టీం నుండి షాన్ పొల్లాక్, జాక్ కలీస్ వంటి ప్లేయర్స్ ఆడటం జరిగింది భయ్యా. ఆఫ్టర్ లాంగ్ గ్యాప్ తర్వాత ఇప్పుడు మళ్ళీ 2025 లో ఇండియా అండ్ పాకిస్తాన్ ప్లేయర్స్ ని తిరిగి ఒక టీమ్ లో చూసే ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తుంది భయ్యా. Afro Asia cup పై మీరెలా ఫీల్ అవుతున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి భయ్యా. ఇలాంటి మరిన్ని న్యూ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.